కేసీఆర్ పాలనలోనే తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందిందని తిప్పర్తి మాజీ జెడ్పీటీసీ తండు సైదులు గౌడ్ అన్నారు. రాష్ట్రాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేసిన ఘనత కేసీఆర్కే దక్కిందని అన్నారు. తిప్పర్తి మండల కేంద్రంలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పుట్టినరోజు వేడుకలను బీఆర్ఎస్ మండల శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. బీఆర్ఎస్ నాయకులతో కలిసి తిప్పర్తి మాజీ జెడ్పీటీసీ తండు సైదులు గౌడ్ కేక్ కట్ చేసి కేసీఆర్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా సైదులు గౌడ్ మాట్లాడుతూ కేసీఆర్ పోరాట ఫలితంగానే తెలంగాణ రాష్ట్రం సాధ్యమైందని, పోరాడి సాధించిన తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ తన 10 సంవత్సరాల పాలనలో అన్ని విధాలుగా అభివృద్ధి చేశారని చెప్పారు. ఒకవైపు సంక్షేమ పథకాలను అమలు చేస్తూనే మరోవైపు రాష్ట్రాన్ని అభివృద్ధి చేశారని, రైతులకు ఎలాంటి సమస్య లేకుండా పాలన సాగించారని అన్నారు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత రైతుల సంక్షేమాన్ని పూర్తిగా గాలికి వదిలేశారని, కనీసం యూరియా కూడా ఇచ్చే పరిస్థితి కూడా లేదని, దీంతో రైతులు ఆందోళన చెందుతున్నారని అన్నారు. తక్షణమే రైతులకు సరిపడినంతగా యూరియాను సరఫరా చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సర్వారం సర్పంచ్ తగుళ్ల శ్రీను, బీఆర్ఎస్ నాయకులు కందుల లక్ష్మయ్య, బైరకోని శ్రీనివాస్ గౌడ్, జాకటి బాలరాజు, వెలుగుపల్లి శ్రీనివాస్, ఉట్కూరు సందీప్ రెడ్డి, మనపర్తి నాగేశ్వరరావు, జాకటి ఆనంద్, చెరుపల్లి సురేందర్, దుప్పలపల్లి సైదులు, గుర్రం వెంకట్రెడ్డి, ఊదరి నవీన్, కరీం పాషా, కొండ్ర స్వరూప, కంచర్ల విజయారెడ్డి, గుండు రవి, గుండెబోయిన రామచంద్రు, గుండెబోయిన సైదులు, వెంకన్న, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
14 సంవత్సరాలు పోరాటం చేసి విద్యార్థుల్ని, ఉద్యోగస్తుల్ని, నిరుద్యోగులని, అన్ని కులాల వారిని, అన్ని మతాల వారిని పోగు చేసుకొని మరి 60 సంవత్సరాల్లో తెలంగాణ సాధించలేంది మరి కేసీఆర్ గారు 14 సంవత్సరాలు పోరాటం చేసి, శాంతియుత పోరాటం చేసి మరి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి ఘనత కేసీఆర్ గారిది. చరిత్రలో నిలిచిపోయినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. మరి అదేవిధంగా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినాక మన తెలంగాణ ప్రజలు అందరూ, అన్ని వర్గాల ప్రజలు సుఖ సంతోషాలతో ముందుకు సాగాలనేసి మరి 29 రాష్ట్రాల్లో ఈ దేశంలో ఎక్కడ లేని విధంగా మన తెలంగాణ రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలు, త్రాగునీరు కానీ, సాగునీరు కానీ, మరి అదేవిధంగా మరి పథకాలు చూసుకున్నట్టయితే రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, మన మిషన్ కాకతీయ కానీ, మిషన్ భగీరథ కానీ, మరి చెప్పుకుంటూ పోతే కళ్యాణ లక్ష్మి కానీ, ఎన్నో పథకాలు ఈ దేశంలో ఎక్కడ లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో తెచ్చిపెట్టినట్టు ఘనత మన కేసీఆర్ గారిది. మరి నిజంగా ఈరోజు తెలంగాణ ప్రజలందరూ కూడా మరి కేసీఆర్ ఉన్నప్పుడే 9.5 సంవత్సరాల పాలనలో అన్ని వర్గాల ప్రజలు ముందుకు పోయిర్రు. మళ్ళీ కేసీఆరే రావాలనేసి ప్రజలందరూ కోరుకుంటుర్రు. రాబోయే 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ వచ్చేది బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ గారి ప్రభుత్వమే ఖచ్చితంగా వస్తుందని తెలియజేసుకుంటూ
సంవత్సరం పూర్తి చేసుకుని 73వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భం, శుభ సందర్భంగా తిప్పర్తి మండలం కేంద్రంలోని కేసీఆర్ సైనికుల ఆధ్వర్యంలో పుట్టినరోజు వేడుకలు జరుగుతున్నాయి.
బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేసిన కేసీఆర్ గారికి ఇలాంటి పుట్టినరోజు వేడుకలు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో జరుపుకోవాలని మా తిప్పర్తి మహిళా విభాగం పక్షాన కోరుకుంటున్నాము. కేసీఆర్ గారు పెట్టిన పథకాలు చెప్పినవి చెప్పనివి అన్ని న్యాయం ప్రతి ఒక్కరికి అన్ని వర్గాలకు న్యాయం చేసే విధంగా తీసుకొచ్చాడు. అందుకు కేసీఆర్ గారు మళ్ళీ ఎప్పుడు వస్తారని ప్రతి ఒక్క వర్గాలు ఎదురు చూస్తున్నాయి. అలాంటి కేసీఆర్ గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించాలని, మళ్ళీ రాబోయే 2 సంవత్సరాల్లో మళ్ళీ ఇదే మండల కేంద్రంలో కేసీఆర్ గారికి పుట్టినరోజు కానుకగా మేము ముఖ్యమంత్రి చేసే వరకు సైనికుల్లా పోరాటం చేస్తామని మా మండల పక్షాన మేము కోరుకుంటున్నాం మహిళా విభాగం.
రాష్ట్ర సాధకుడు మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదిన సందర్భంగా మండల కేంద్రానికి వచ్చిన మన పార్టీ నాయకులందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తెలంగాణ రాష్ట్ర సాధనలో ముఖ్యమంత్రి కేసీఆర్ 2001 నుంచి 14 వరకు అనేక రకాల సుదీర్ఘ పోరాటం ఫలితంగా తెలంగాణ రాష్ట్రం 2014లో వచ్చింది. అప్పటి నుంచి 10 సంవత్సరాల తన కేసీఆర్ పాలనలో అన్ని వర్గాల ప్రజలు, అన్ని మతాల ప్రజలు కూడా ఎంతో సుఖ సంతోషాలతో మంచిగా సంతోషంగా ఉన్నారు. కానీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ వర్గ ప్రజలు కూడా ఇప్పటి వరకు కూడా సంతోషంగా లేరు. కేసీఆర్ పెట్టిన అనేక సంక్షేమ పథకాలను కూడా తాను అమలు చేయలేని స్థితిలో ఉన్నది. అనేక ఆర్థిక పరిస్థితుల్లో కూడా రాష్ట్రం ఈరోజు ఇబ్బందుల పాలవుతుంది. కనీసం రైతాంగానికి యూరియా ఇవ్వలేని స్థితిలో ఉన్నది అంటే ఈరోజు రాష్ట్ర పాలన ఎలా ఉందో మనం చూస్తున్నాం. కాబట్టి కేంద్రం ఆ రోజు కేసీఆర్ చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలను మనము గ్రామ స్థాయిలో మన వంతు పార్టీ కార్యకర్తలుగా ఇల్లు తీసుకెళ్తూ ఈ రేవంత్ రెడ్డి పాలనలో చేస్తున్న సంక్షేమ పథకాల అమలు కానీ అతని యొక్క సక్సెస్ కానీ విషయాలన్నింటి కూడా మనం రేపటి మన పార్టీ కార్యకర్తలు మన కేసీఆర్ గిఫ్ట్గా మనకి ఏం చేయాలంటే వచ్చే 2 ఏళ్ళు మనం అధికారం రావడం కోసం ప్రతి కార్యకర్త కూడా గట్టిగా పనిచేస్తూ రేవంత్ రెడ్డి పరిపాలన ఏం లోపాలు ఉన్నాయో ఆ లోపాలు మొత్తం జనానికి తెలియజేయాలి.